ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఆషాఢ మాసంలో ఆడపిల్లలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, కొన్ని వస్తువులు అప్పిచ్చిన దానం చేసిన దరిద్రమంట. మరి అవేంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో స్త్రీలు ముఖ్యంగా పొరిగింటి వారికి ఈ వస్తువులను అప్పిచ్చిన దానం చేసిన దరిద్రం అంటుకుంటుంది, అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు అంటారు. ఇప్పుడు ఆషాఢ మాసం నడుస్తుంది కాబట్టి ప్రతి మాసానికి దాని ప్రత్యేకతలు ఉంటాయి. ఆషాఢ మాసం అంటే కర్షకుడు ఏమరపాటు లేకుండా ఒళ్ళు వంచవలసిన కాలం. ఆషాఢ మాసాన్ని ఆది మాసం లేదా ఆది అని కూడా పిలుస్తారు. ఇది తెలుగు పంచాంగం ప్రకారం నాలుగో నెల. హిందూ పండితుల ప్రకారం ఆషాఢ మాసం పవిత్రమైనది కాదు. ఇది ఆది అనే సాంస్కృతిక పదం నుండి వచ్చింది. ఆది అంటే శక్తి అని అర్థం. కాబట్టి ఈ ఆషాఢ మాసం దేవతలను పూజించడానికి చాలా పవిత్రమైన మాసంగా చెబుతారు. ఈ మాసంలో చేసే స్నానము, దానము, జపము, పారాయణం విశేష ఫలితాలను ఇస్తుంది అంటారు. అయితే ఎంతో పవిత్రమైన ఆషాఢ మాసంలో స్త్రీలు పొరిగింటి వారికి ఈ వస్తువులను అస్సలు ఇవ్వకూడదు. కాదని ఈ వస్తువులను ఎవరికైనా ఇస్తే మీకు దరిద్రం పట్టుకుంటుంది అని మన పెద్దలు పురాణాలు చెబుతున్నాయి. అలాగే మీరు కష్టాల పాలవుతారంట. చేతిలో రూపాయి కూడా మిగలదు అంటారు. అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారంటారు. సమస్యలతో సతమైపోతారంటారు. మరి ఆషాఢ మాసంలో స్త్రీలు ఎవ్వరికీ ఇవ్వకూడని ఆ వస్తువులు ఏంటి ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. దానం అంటే ఏదైనా ఇతరులకు అడిగినా అడగకపోయినా వారి అవసరాల కోసం ఇవ్వడం. దానం చేసిన వ్యక్తిని దాత అంటారు. దానం ఇవ్వమని అర్థించే వారిని యాచకులు అంటారు. దానం ఇచ్చేవి దానం లేదా వస్తువు రూపంలో కానీ సేవ రూపంలో కానీ ఉంటుంది. దానం చేసి ప్రతిఫలం ఆశించకూడదు. అప్పుడే మనం చేసిన దానానికి సార్థకత ఉంటుంది. ఏదైనా పంచుతూ పోతే చివరికి మిగిలేది ఏమీ ఉండదు అనుకుంటారు చాలామంది. నిజానికి దానం చేసే వాళ్లే ధనవంతులవుతారని పండితులు చెబుతున్నారు. దానానికి ధనానికి సంబంధం ఉంది. మనకు ఉన్నదానికి దాంట్లో ఎంతో కొంత దానంగా ఇస్తే అది మనల్ని మరింత ధనవంతులుగా చేస్తుందని పండితులు సూచిస్తున్నారు. ముఖ్యంగా కొన్ని వస్తువులను దానం చేస్తే మరింత ధనవంతులవుతారని చెబుతున్నారు. దానం ధర్మం అనే మాటలు మీరు వినే ఉంటారు. ఎవరైనా సరే పేదవారికి మీ శక్తి కొలది చేసే ద్రవ్య సహాయం కానీ వస్తు సహాయమును కానీ ధర్మం అంటారు. ఇలా ధర్మం చేయటం వల్ల పుణ్యఫలం లభిస్తుంది. మీకు తోచినది ఏదైనా సరే ధర్మం చేయవచ్చు. కానీ దానం చేయడానికి కొన్ని పరిధులు ఉంటాయి. ఏది పడితే అది దానం చేయడానికి వీలు లేదు. హిందూ సనాతన ధర్మంలో దానానికి విశిష్టత స్థానం ఉంది. సాధారణంగా ప్రతి ఒక్కరికి ఏదో ఒక విషయంలో అవసరం ఏర్పడి ఉంటుంది. మన ఇంట్లో అన్నీ కలగలిపి ఉన్నప్పటికీ సరైన సమయానికి ఇంట్లో లేకపోవడంతో పక్కింటి వారి దగ్గరికి వెళ్ళి తీసుకురావడం లేదా ఇతరులు మన దగ్గరకు వచ్చి అడగడం వంటివి చేస్తూ ఉంటారు. అది మంచిదే, కానీ సాయంత్రం సమయంలో మాత్రం పొరపాటున కూడా కొన్ని వస్తువులను దానం చేయకూడదని పండితులు చెబుతున్నారు. గత జన్మలో కర్మఫలం ఏ జన్మలో ఉంటుందని అంటూ ఉంటారు. ప్రస్తుత జన్మలో మనం చేసిన దానమే వచ్చే జన్మ ఉన్నతికి ఉపయోగపడుతుందని పండితులు చెబుతున్నారు. దానం చేయటం వలన సకల పుణ్య ఫలాలు ప్రాప్తిస్తాయి అని పురాణాలు సైతం చెబుతున్నాయి. మీకు పనికిరానిది ఇవ్వడం దానం కాదు. అవతల వ్యక్తికి పనికి వచ్చే వస్తువుని దానం చేయాలి. అదే నిజమైన దానం. దానికి మంచి ఫలితం ఉంటుంది. అందుకని వారు దీవించే దీవెనలే మీ కుటుంబానికి మంచి మేలు చేస్తాయి కూడా. దానం చేస్తే పుణ్యం వస్తుంది అంటారు. కానీ సంధ్యా సమయంలో, ముఖ్యంగా ఆషాఢ మాసంలో పొరపాటున కూడా ఈ వస్తువులు దానంగా ఇవ్వకూడదు. దాన ధర్మాలు చేయటం వలన పుణ్యం లభిస్తుందని చాలామంది భావిస్తూ ఉంటారు. కొన్ని వస్తువులను మరిచిపోయి కూడా దానంగా ఇవ్వకూడదు. అలాగే చెయ్యి బదులుగా కూడా ఇవ్వకూడదు. అలా చేయటం వలన మీకు సమస్యలు ఏర్పడవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కలియుగంలో దాన ధర్మాలకు విశేషమైన ప్రాముఖ్యత ఉన్నది. ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు మీరు నిరంతరం చేయకపోయినప్పటికీ ఎవరికైనా సరే ఎప్పుడైనా సరే దానం చేస్తే అది ఆరాధనతో సమానంగా పరిగణించబడుతోంది. అంతేకాదు, ప్రతిఫలం ఆశించి దాన ధర్మాలు చేస్తే ఆ దానం వల్ల ఎలాంటి ఉపయోగము ఉండదు. అయితే దానం చేయడానికి కొన్ని ప్రత్యేక నియమాలు అనేవి ఉన్నాయి. కొంతమంది స్త్రీలు సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులను దానంగా ఇస్తూ ఉంటారు. అలా ఇవ్వడం వలన, ముఖ్యంగా ఆషాఢ మాసంలో సూర్యాస్తమయం సమయంలో ఇవ్వడం వలన మీకు ఇబ్బందులు తప్పవని పండితులు చెబుతున్నారు. మరి ఆ వస్తువులు ఏమిటి అంటే, జ్యోతిష శాస్త్రం ప్రకారం పెరుగుని దానం చేయడం వల్ల చాలా శుభకరంగా చెబుతూ ఉంటారు. ముఖ్యంగా పేదలకు, నిరాశ్రయులకు పెరుగును దానం చేస్తే లేదా మజ్జిగను దానం చేస్తే చాలా మంచిదని భావిస్తూ ఉంటారు. కానీ సూర్యాస్తమయం సమయంలో పెరుగును కానీ మజ్జిగను కానీ ఎప్పుడూ కూడా దానంగా ఇవ్వకూడదు. అలాగే చెయ్యి బదులుగా కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే పెరుగు అనేది శుక్రగ్రహానికి సంబంధించినది. శుక్రుడు ఆనందం, శ్రేయస్సును పెంచుతాడు. కాబట్టి సంధ్యా సమయంలో అంటే సాయంత్రం సమయం తర్వాత పెరుగును దానం ఇవ్వడం వలన జీవితంలో ఆనందాన్ని, శ్రేయస్సును కోల్పోతారు. అలాగే సూర్యాస్తమయం తర్వాత పాలును కూడా దానంగా ఇవ్వకూడదు. పాలు అనేది సూర్యుడు, చంద్రుడు రెండింటికి సంబంధించినవి. కాబట్టి సాయంత్రం సమయంలో పాలును దానంగా ఇవ్వడం వలన లక్ష్మీదేవి శ్రీహరి ఆగ్రహానికి లోనయ్యే ప్రమాదం ఉంటుంది. దీని వలన మీ జీవితం కష్టాల పాలయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి సూర్యాస్తమయం తర్వాత మర్చిపోయి కూడా పాలను దానంగా ఇవ్వవద్దు.
డబ్బులు మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాం. అటువంటి డబ్బును సూర్యాస్తమయం సమయంలో ఎవ్వరికి అప్పుగా కానీ దానంగా కానీ అస్సలు ఇవ్వకూడదు. ఇలా ఇవ్వడం వలన డబ్బుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోవచ్చు. లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతే మీరు ధన సమస్యలను, ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి సాయంత్రం సమయంలో పొరపాటున కూడా మీరు డబ్బులు దానంగా అప్పుగా కానీ ఇవ్వకండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం సంధ్యా సమయం తర్వాత ఉల్లిపాయ, వెల్లుల్లి, ఉప్పు, ఆవకాయ, పచ్చళ్ళు, పసుపు, చింతపండు, మిరపకాయలు దానంగా ఈ వస్తువులను అస్సలు ఇవ్వకూడదు. ఇలా సాయంత్రం సమయంలో వీటిని దానంగా ఇవ్వడం వలన మీ ఇంట్లో పేదరికం తాండవం చేయవచ్చు. అలాగే మీరు అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారని, అలాగే ఆర్థికంగా చాలా కష్టాలు ఎదురవుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులకు అంత క్షేమం కాదు అని చెప్పవచ్చు. ఈ వస్తువులను దానంగా పొరపాటున కూడా ఇవ్వకండి. మరీ ముఖ్యంగా ఈ ఆషాఢమాసం సాయంత్రం సమయంలో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వస్తువులను దానంగా కానీ అప్పుగా కానీ ఇవ్వటం వలన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురై మీరు చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ వస్తువులు విషయంలో జాగ్రత్త వహించడం ఎంతైనా మంచిది. ఆషాఢ మాసంలోనే దక్షిణాయనం ప్రారంభమవుతుంది. కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించడంతోనే దక్షిణాయనం ఆరంభమవుతుంది. అంటే సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుంచి తిరిగి మకర రాశిలో ప్రవేశించే వరకు దక్షిణాయనం అంటారు. భూమధ్య రేఖకు దక్షిణంగా సంచరిస్తాడు. ఇక వ్యవసాయ పనులన్నీ కూడా ఈ మాసంలోనే రైతులు ప్రారంభిస్తారు. ఆషాఢ మాసంలోనే తెలంగాణ ప్రాంతంలో సాంప్రదాయబద్ధమైన బోనాల ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. మహంకాళి అమ్మవారి కోసం తయారు చేసే భోజనాన్ని బోనంగా చెబుతారు. దీనిని అమ్మవారికి నివేదన చేసే పర్వదినాన్ని బోనాల పండుగ అంటారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఈ పండుగ అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈ ఆషాఢ మాసాన్ని శూన్యమాసమని కూడా అంటారు. వర్ష ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది. ఈ మాసంలో చేసే స్నానము, దానము, జపము, పారాయణము విశేష ఫలితాలనిస్తుంది. ఆషాఢ మాసాన్ని అనారోగ్య మాసం అని కూడా పిలువబడుతోంది. విపరీతమైన ఈదురుగాలులతో చినుకులు పడే సమయం ఈ ఆషాఢ మాసమే. ఈ మాసంలో కాలువలలోనూ నదులలోనూ ప్రవహించే నీరు పరిశుభ్రంగా ఉండదు. చెరువులలోనికి వచ్చి చేరిన నీరు మలినంగా ఉండి మనుషుల ఆరోగ్యాలకు హాని కలిగిస్తుంది. మనది వ్యవసాయ ఆధారిత దేశం. పొలం పనులన్నీ ఈ మాసంలోనే మొదలు పెడతారు. చైత్ర వైశాఖ మాసాలలో వ్యవసాయపు పనులు ఉండవు కాబట్టి ఆ సమయంలోనే వివాహాది శుభముహూర్తాలు ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో ఉండే సాంప్రదాయం కష్టపడి వ్యవసాయం చేసే యువకులు అత్తవారి ఇంట్లో కూర్చుని ఉంటే సకాలంలో జరగవలసిన పనులు జరగవు.
పురుషులకు తగినట్లుగా భూమిలో విత్తనాలు చల్లుకునే రోజులివి. అప్పటిలాగా కాలువల ద్వారా నీరు లభించే కాలం కాదు. సరైన సమయంలో విత్తనాలు చల్లకపోతే సంవత్సరమంతా దరిద్రంతో బాధపడవలసి వస్తుంది. అందుకే ఆషాఢ మాసంలో కొత్త కోడళ్ళు పుట్టింట్లోనే ఉండాలి, అల్లుడు అత్తవారింటికి వెళ్ళకూడదు అనే నియమం విధించారు. కొత్త నీరు త్రాగడం వల్ల చలి, జ్వరాలు, విరోచనాలు, తలనొప్పి మొదలైన రోగాలు వచ్చే సమయం. స్త్రీలు గర్భం ధరించడానికి కూడా ఇది మంచి సమయం కాదు. అనారోగ్య దినాలలోనూ అశుభ సమయాలలోనూ గర్భధారణ జరిగితే ఉత్తమ సంతానం కలగదు. ఇన్ని కారణాల వల్ల ఆషాఢ మాసాన్ని కొన్ని పనులకు నిషేధం చేశారు. కాబట్టి అలాగే ఈ నెలలో తప్పనిసరిగా తినవలసింది నేరేడు పండు. ఈ నెలలో కనీసం ఒక్కసారైనా నేరేడు పండును తినాలని మహర్షులు చెప్పారు. కాబట్టి ఆషాఢ మాసంలో ఒక్క నేరేడు పండు అయినా తినండి, తద్వారా మీ ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఈ మాసంలో ఒక్కసారి అయినా సముద్ర స్నానం చేయాలి. సముద్ర స్నానానికి అనువైన మాసాలలో ఒకటిగా ఆషాఢ మాసాన్ని పేర్కొంటారు. ఆషాఢం వరకు సముద్రపు ఉపరితలం ఆవిర్లు కక్కుతూ ఉంటుంది. వర్ష ఋతువుతో పాటుగా అందులోనికి కొత్త నీరు చేరుతుంది. సముద్రం ఈ సమయంలో మొక్కలు, ఖనిజాల్లో ఉన్న ఔషధ గుణాలను తనతో పాటుగా తీసుకొస్తుంది. అలాంటి సముద్ర స్నానం ఆరోగ్యాన్ని అందించి తీరుతుంది. కనుక ఈ మాసంలో ఒక్కసారైనా సముద్ర స్నానం చేయాలని పెద్దలు చెబుతున్నారు. ఈ ఆషాఢంలో మొదలయ్యే దక్షిణాయనం పితృదేవతలకు ఇష్టమైన కాలంగా చెప్పబడుతుంది. కాబట్టి వారి పేరు మీదుగా దానాలు చేసేందుకు ఇది మంచి సమయం అని పండితులు అంటున్నారు. ఆషాఢ మాసంలో ఉదయం లేచిన వెంటనే గృహిణీలు ఈ మూడు పనులు చేస్తే మాత్రం లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. పేదరికం రానే రాదు. మీ ఇంట్లో వారందరికీ కలిసి వస్తుంది కూడా. ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఆషాఢ మాసంలో ఆడవారు ఉదయం లేవగానే 5 నిమిషాలు కేటాయించి శుభ్రంగా బ్రష్ చేసుకోండి. తర్వాత ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకోండి. తర్వాత ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గు పెడితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అసలు మన పెద్దలు ఏం చెప్పారంటే, ఆడవారు ఆషాఢ మాసంలో ఉదయాన్నే లేచి స్నానం చేసి వాకిట్లో కల్లాపి చల్లాలని చెప్పారు. కానీ ఇప్పుడు ఆడవారికి లేవగానే స్నానం చేసే తీరికే లేదు. కల్లాపి చల్లడానికి మట్టి వాకిలి కూడా లేదు. కాబట్టి బిజీ లైఫ్లో ఆడవారు ఉదయం నిద్రలేచి బ్రష్ చేసుకుని గచ్చు వాకిట్లో కొన్ని నీళ్లు చల్లి కడిగి ముగ్గు పెట్టుకుంటే చాలు. ఇలా ఆషాఢ మాసంలో ప్రతిరోజు ఉదయం ఏ ఆడవారైతే బ్రష్ చేసుకుని స్నానం చేసి ముగ్గు పెడతారో ఆ ఇంట్లో ఎప్పుడు లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఆషాఢ మాసంలో వర్షాలు స్టార్ట్ అవుతాయి. కనుక వర్షం పడిన రోజు ముగ్గు వేయవలసిన అవసరం లేదు. వర్షం పడిన రోజులు స్కిప్ చేసి వర్షం పడని రోజుల్లో తప్పనిసరిగా ముగ్గు వేసుకుంటే సరిపోతుంది. ఇక రెండవ పని ఏమిటంటే, ఆడవారు ఇలా ఉదయమే ముగ్గు పెట్టేసిన తర్వాత ఏదో ఒకటి చేస్తారు కదా. అంటే కాఫీ కానీ టీ కానీ అలా పెట్టుకోవడం కంటే ముందు గ్యాస్ పొయ్యకి పసుపు కుంకుమతో బొట్టు పెట్టండి. ఆ తర్వాత కాఫీలు టీలు తయారు చేసుకోండి. ఈ రెండు పనులు చేసిన తర్వాత లేదా ఇంట్లో పనిని చేసిన తర్వాత తులసి మొక్కకు ఒక గ్లాస్ నీటిని పోయండి చాలు. మీరు తులసి మొక్కకు పెద్ద పెద్ద పూజలు చేయవలసిన అవసరం లేదు. ఒక గ్లాస్ నీళ్ళని పోస్తే చాలు. ఎందుకంటే జీవితాలు ఎంత మోడర్న్గా మారిపోతున్నా సరే ఆడవారు ఈ మూడింటిని వదలకూడదని శాస్త్రం చెబుతుంది. ఆషాఢ మాసంలో ఉదయం లేవగానే ఈ మూడు పనులు చేయటం వల్ల స్త్రీలకు సౌభాగ్యం పెరుగుతుంది. అలాగే ఇల్లు క్షేమంగా ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే కొంతమంది ఆడవారు ఈ మూడు పనులు పని మనుషులతో చేయిస్తూ ఉంటారు. కానీ ఇంటి మంచి కోరుకునే వారు ఇంట్లోని స్త్రీలు మాత్రమే చేయాలి. ఈ పనులు ఇంట్లో గృహలక్ష్ములు మాత్రమే చేయాలి. ఈ ఆషాఢ మాసంలో మరీ ముఖ్యంగా ఆడవారు ప్రతి ఒక్కరూ గోరింటాకును తెచ్చుకుని ఆకుని చక్కగా రుబ్బి మీరు అరిచేతులకు పెట్టుకుంటే మంచిదవుతుంది. మీ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. అలాగే సౌభాగ్యంగా వర్ధిల్లుతారు. ఈ నియమాలను ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్క ఆడవారు కూడా పాటిస్తే ఎప్పుడు మీ ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినోభవంతు. జై శ్రీరామ్.